హాయ్ అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ మేము వైద్యనాథ్ గుడికి వెళ్తున్నాము. అంటే మన జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదండి, 12 జ్యోతిర్లింగాల్లో 9వ జ్యోతిర్లింగమైన వైద్యనాథ్ మందిర్కి వెళ్తున్నాము. ఇది జార్ఖండ్ రాష్ట్రంలోనే ఉంది. మేము ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి పాట్నా రైల్వే స్టేషన్కి వచ్చేసాము. వచ్చేటప్పటికి మార్నింగ్ 6 అయింది. చూడండి, 6 మార్నింగ్ మార్నింగ్గా ఎలా ఉందో, ఫుల్గా హడావడిగా మార్కెట్, రైల్వే స్టేషన్ మొత్తం కూడా. బయట చాలా వస్తువులు బయట కొనుక్కోవడానికి ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా మనం కొనుక్కోవచ్చు. మంచి క్వాలిటీలోనే దొరుకుతాయి. అంటే రేట్ క్వాలిటీ అనమాట. మనం మంచిగా బయట అమౌంట్ పెట్టి తీసుకుంటే మంచిగానే ఉంటాయి. ఇక్కడ మాకు రైల్వే స్టేషన్లు ఉన్నాయి కదండి. మాకు పాట్నా సిటీలో మొత్తం 5 రైల్వే స్టేషన్లు ఉంటాయి. ఇవి మనకి ఇక్కడ మనకి ఎదురుగా గుడి కనిపిస్తుంది కదండి, అది మహావీర temple. పాట్నా సిటీలో చాలా విజిటింగ్ ప్లేస్లు ఉన్నాయి. అందులోని ఈ మహావీర temple ఒకటి. ఇది ఎప్పుడు కూడా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుండి కూడా ఈ గుడికి ప్రత్యేకంగా వస్తారు. చాలా మహిమాన్విత గుడి అని, నా దేవుడు అని అందరూ నమ్ముతారు. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు కూడా మనకి ఆంజనేయ స్వామి చాలీసా, సుందరకాండ ఇప్పుడు నిత్య పారాయణం జరుగుతూనే ఉంటుంది. ఇంకా మేము లోపలికి వచ్చేసి ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోయాము. ఇవాళ రైల్వే స్టేషన్ చూపిస్తాను రండి, పాట్నాది ఎలా ఉంటుందో. ఇంతకుముందు ఎప్పుడు చూపించలేదు కదా. అన్ని స్టేషన్ లాగే ఉంటుంది ఇది కూడా. చూడండి పాట్నా రైల్వే స్టేషన్ ఎలా ఉందో. ఇక్కడ వందే భారత్ ఎక్స్ప్రెస్ ఇది ఎక్కేది మేము అనుకోని ఫస్ట్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాము. కానీ మేము ఎక్కే రైల్వే వందే భారత్ ఇది కాదు, వేరే వందే భారత్ ఉంది. మళ్ళీ ఇక్కడ చూసి ఇది కాదని మేము వేరే దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ మేము వెళ్ళబోతున్న ట్రైన్లోకి వచ్చాము చూడండి. ఇది ఈ లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మనం ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిన తర్వాత, మన ఫ్లైట్లోకి వెళ్ళిన తర్వాత ఏ ఫీలింగ్ అయితే వచ్చి అలా ఉంటాయి సీట్లు. కూర్చున్నది మొత్తం కూడా అలాగే ఉన్నాయి. వెళ్ళిన వెంటనే కొంతసేపటికి కాఫీ ఇచ్చారు. కాఫీ ఇచ్చేటటువంటి హాట్ వాటర్, కాఫీ పొడి విడివిడిగా ఇచ్చారు. అది కలుపుకొని తాగేసిన ఒక 10 మినిట్స్లోనే టిఫిన్ వచ్చేసింది. మాకు ఇచ్చే టిఫిన్లోని ఏటి ఇచ్చారని చూపిస్తాను రండి. ఇది ఫస్ట్ కాఫీ టీ తాగిన తర్వాత మళ్ళీ ఇంకో టీ తాగటం కానీ మళ్ళీ ఒక ప్యాకెట్ ఇచ్చేసారు. దాంట్లో ఒక 2 బ్రెడ్లు ఇచ్చారు, కిచప్ ఇచ్చారు, జామ్ ఇచ్చారు, కేక్ ఇచ్చారు, బిస్కెట్స్ ఇచ్చారు. టిఫిన్ ఏంటి వచ్చింది చూడండి. అన్నీ ఉడకబెట్టినవే. 2 కట్లెట్స్ ఇచ్చారు. ఇది అయిపోయిన తర్వాత తుడుచుకోవడానికి కర్చీఫ్ ఇచ్చారు, స్పూన్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. అయిపోయిన తర్వాత ఇది అయిపోయిన 5 మినిట్స్లోనే దిగడానికి జషీ స్టేషన్ వస్తుంది. ఇక్కడ దిగడానికి చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎక్కడానికి చూస్తున్నారు, దిగడానికి చూస్తున్నారు. అన్నీ ఆటోమేటిక్ డోర్లు కదా, ఎక్కువసేపు ఆగదు, ఒక 5 మినిట్స్ ఆగుతుంది. దాంట్లో అంతలోనే ఫాస్ట్గా వెళ్ళిపోద్ది. గబగబా తినాలని దిగాలని టెన్షన్లో దిగాము. చూడండి, మేము దిగేది జస్ట్ స్టేషన్లో దిగాము. దిగిన తర్వాత ఇక్కడ నుంచి గుడికి వెళ్ళటానికని ఒక ఆటో పట్టుకొని వెళ్ళాము. మాతో పాటు ఒక ఫ్యామిలీ కూడా పాట్నా నుంచి వచ్చారు. ఆ ఫ్యామిలీ మేము కలిపి ఒక ఆటో మాట్లాడుకొని అక్కడ వరకు వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఫుల్గా గుడి వరకు తీసుకెళ్ళలేదు, అక్కడ నుంచి నడుచుకుంటూ గుడి వరకు వెళ్ళిపోయాము. వెళ్ళేటప్పుడు మాత్రం మాకు మన సొంత ఊర్లలో తిరిగి వెళ్తున్నట్టు ఉంది. వెళ్ళేటప్పటికే ఇటు అటు ఫుల్ గుళ్ళతో ఉన్నాయి. జనాలు అప్పటికే ఫుల్గా వస్తున్నారు. గుడి దగ్గరికి వెళ్ళగానే ఎదురుగా పంతులు ఉంటారు. వాళ్ళే ఎలా ఎలా ఏమని చెప్తారు. మనము నార్మల్ దర్శనం వెళ్ళాలంటే చాలా లేట్ అవుతుంది. ఎందుకంటే చాలా లేట్ అయిపోతుందని చెప్పారు. అలాగని మనం పంతులు గారితో మాట్లాడుకొని 300 టికెట్లోనే వెళ్ళాము మేము. అదే VIP ticket అంట. కానీ అస్సలు ఖాళీ లేదు, చాలా రద్దీగా ఉంది. పంతులు గారితో మాట్లాడాము, ఏటేటి తెచ్చుకోవాలి, ఏం చేయాలి, ఎలా అందినా పంతులు గారితో మాట్లాడాము. అతను కూడా చాలా ఎక్కువ అమౌంట్ చెప్పారు. మళ్ళీ మాతో పాటు వచ్చిన ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కలిసి అతను పంతులు గారితోనే ఎంత అమౌంట్ కని మాట్లాడుకున్నాము. మన పంతులు గారు చెప్పారు సామాన్లు ఏటేటి తెచ్చుకోవాలని. అక్కడ గంగాజలము శివుడికి అభిషేకం చేయించడానికి గంగాజలం తీసుకొచ్చారు. పువ్వులు, కమల పువ్వు, బిల్వపత్రాలు, శివుడికి ఇష్టమైనది గంజాయి అంటారు కదండి, అది అవన్నీ కూడా తీసుకొచ్చారు. అన్నీ తీసుకొచ్చిన తర్వాత పంతులు గారు వాళ్ళ ఫ్యామిలీతో మా ఫ్యామిలీతో విడివిడిగా పూజ చేయించారు. చూడండి, పెట్టేసి చందనాలు నుదుటి మీద రాశారు అందరికీ. అతను మంత్రాలు చాలాసేపు బయట చదివారు. డైరెక్ట్గా వెళ్ళిన వాళ్ళకైతే ఇవన్నీ ఉండదు. జస్ట్ వెళ్ళి శివుడిని పట్టుకొని మనం పట్టుకెళ్ళిన నీళ్ళు శివుడి మీద అభిషేకం చేసాం వచ్చేయడం ఉంటుందంట. ఇతనేమో చాలా వరకు కూడా లోపల పూజ చేయడానికి ఉండదు, అస్సలు ఖాళీ ఉండదు. లోపల శివుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత బయట నుంచే మన చేత మంత్రాలు అన్నీ శివుడి చేత ఏవైతే మంత్రాలు చదివించాలో అన్నీ చదివించారు, అన్నీ చేశారు. చాలా బాగా అనిపించింది నాకైతే. కానీ లైవ్లో మాత్రము దగ్గర 4 అవర్స్, 4.5 అవర్స్ ఉన్నాము. మా వాళ్ళు చూడండి, ఇదే శివుడికి మనం ఇవ్వాల్సిందండి. ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకెళ్ళినా శివుడికి ఇవ్వాల్సింది ఆ పువ్వులు, ఆ గంగాజలం మాత్రమే శివుడికి. ఇక్కడ చాలాసేపు కూడా లైన్లో ఉంటాను. ఇక్కడ మ్యూజిక్ పెడుతున్నాను, ప్లీజ్ చూడండి. మినిమము ఈ లైన్లోనే 4 అవర్స్ ఏం ఫుడ్ ఏమీ లేకుండా మార్నింగ్ ట్రైన్లో ఏదైతే తిన్నామో అది మాత్రమే ఉండి 4 అవర్స్ లైన్లోనే ఉన్నాము. చూడండి, ఇక్కడ నుంచి మ్యూజిక్ పెడుతున్నాను.
ఇక్కడ వెళ్తుండగానే లోపలికి ఎంట్రన్స్ అవ్వడానికి చూడండి ఇలాగ వైట్ కార్డులు ఇచ్చారు. ఈ వైట్ కార్డులు ఇస్తారు ఎందుకు పనికొస్తాయా అని చూసాము. కానీ ఈ కార్డులు ఉంటేనే లోపలికి ఎంట్రన్స్ ఉంది. ఒక లాక్ ఉంటుంది, కార్డు పెట్టిన వెంటనే ఓపెన్ అవుతుంది. తర్వాత వెంటనే వెళ్ళిపోవాలి. ఇక్కడ మిషన్స్ ఉంటాయన్నమాట. గుడిని పైనుంచి చూస్తే వేవ్స్ ఇలా ఉంటుందండి. పూలు కొన్ని అవి కింద ఉంటున్నాయి కదండి. ఇక్కడ మొత్తము 12 గుళ్ళు, 12 అమ్మవార్లు ఉంటారు, 12 గుళ్ళు ఉంటాయంట. ఇక్కడ మనకి 51 శక్తి పీఠాలు ఉన్నాయి కదండి. అందులో ఒక శక్తి పీఠం కూడా ఇక్కడ అమ్మవారిది ఉంది, పార్వతీదేవి అమ్మవారు. ఇప్పుడు శివుడు ఉన్న గుడికి మన పార్వతీదేవి ఉన్న అమ్మవారికి రెడ్ తాళ్ళు కడతారంట. ప్రతి ఒక్క వచ్చిన ఫ్యామిలీ కూడా కడతారంట, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కూడా. అలాగే ఇక్కడున్న ఆచారం అనమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు దాంపత్యము శివపార్వతులు ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలని శివుడి గుడికి పార్వతి గుడికి అలాగా రెడ్ తాళ్ళు కడతారంట. అది చూసాము. చూసిన తర్వాత మధ్యలో చూడండి భజన చేస్తున్నారు వీరు. ఆల్రెడీ దీనికోసం షార్ట్ వీడియో పెట్టాను, చూడలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ వెళ్ళి చూడండి. ఇలా లైన్లో వచ్చేస్తుండగా చూడండి మేము కిందకు వస్తాము, శివుని దర్శనం చేసుకొస్తాము. కానీ చాలా కష్టంగా శివుని దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే అంత బీడుందంటే శివుని ముట్టుకోవడానికి కొట్లాటలాగా చేసుకున్నారనమాట గుడిలోన. అక్కడ పంతులు గారు వచ్చిన తర్వాత మా జెస్సీ అయితే తోపులాటలు అయితే ఫుల్గా ఏడ్చేసింది. ఇది శివుడి గుడి, ఇది మనకి ఎదురు కనిపించింది పార్వతి గుడి. రెండు గుళ్ళు కూడా ఎదురెదురుగానే ఉంటాయి. ఎందుకంటే అయ్యవారు ఉన్న ప్రతి చోట అమ్మవారు ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు మేము గుడిలోకి వెళ్తున్నాం చూడండి. ఇది అమ్మవారిది. అమ్మవారి కోసం అని పసుపు కుంకుమ పువ్వులు ఎప్పుడు కూడా అక్కడ ఉంటున్నాయి. మనం చెంబుతో నీళ్ళు తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేయాలి. ఇక్కడ విగ్రహ రూపంలోనే మాత్రమే ఉంది చూడండి. ఇక్కడ ఏ అలంకరణ ఏమీ ఉండదు. ఓన్లీ వాటర్ తీసుకొచ్చి పువ్వులు తీసుకొచ్చి అమ్మవారి మీద వేసుకొని కాళ్ళ మీద పడి దండం పెట్టుకోవడమే ఇక్కడ డైరెక్ట్గానే. ఇక్కడైతే నేను ఎప్పుడు ఇక్కడ ఇలా చూడలేదు. ఉండీలు కూడా చూడండి, అక్కడ ఇత్తడి ఉంది కదండి, అందులోనే ఉండీలు కూడా. అమ్మవారికి లోపల తీసుకోవడానికి ఇవే వాటరు. వెళ్ళి అమ్మవారి మీద అభిషేకం చేయడం కోసమన్న వాటర్ ఇది. బిల్వపత్రాలు శివుడికి వేయడం కోసమని ఈ గాజులు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించడం కోసమని బయటకు తీసుకెళ్ళి అయిపోయిన తర్వాత బయటకు వస్తాము. బయటకు వస్తాక ఉపాయ ఆలయాలు ఇంకా చాలా ఉన్నాయన్నాను కదండి. అన్ని ఆలయాలకు కూడా వెళ్ళి దర్శించుకున్నాము. ప్రతి దగ్గర కూడా ఫుల్ వాటర్గా ఏ గుడికి వెళ్ళినా సరే అభిషేకమే, అభిషేకము, బిల్వ పువ్వులు, బిల్వాలు, పువ్వులు ఇవి మాత్రమే ప్రతి దగ్గర అభిషేకం చేయించుకున్నాము. అన్ని విగ్రహమూర్తులు అందరూ కూడా అమ్మవార్లే. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉన్నారు. ఇక్కడ కూడా పంతులు కూర్చొని కూడా నిత్య అమ్మవారి నామాలు జపం చేస్తూనే ఉన్నారు అందరూ కూడా. బయటకు వచ్చిన తర్వాత వీవిలో ఉంది చూడండి బయట నుంచి. ఇక్కడ అన్ని గుళ్ళు దర్శనం అయిపోయిన తర్వాత మాతో వచ్చిన ఫ్యామిలీతో పాటు కూడా మేము ఒక ఫోటో తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అక్కడ నుంచి బయలుదేరి రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇక్కడ 4 o'clock కల్లా మనం దర్శనం చేసుకుని వస్తాము. ఎందుకంటే 4 వరకు మాత్రమే గుడి ఉంటుందంట. 4 తర్వాత ఇంకుండదు అని చెప్పారు. అంటే జనాలందరూ వెళ్ళిపోవడానికి కానీ రావడానికి దర్శనంకి లోపలికి ఎంటర్ ఇవ్వరంట. ఇప్పుడు మేము దర్శించుకున్న జ్యోతిర్లింగము ఇలాంటివి 3 జ్యోతిర్లింగాలు ఉన్నాయని అనుకుంటున్నారు. ఒకటి మహారాష్ట్రలో పార్లేలోని, ఇంకోటి హిమాచల్ ప్రదేశ్లోని ఒకటి, ఇప్పుడు వైద్యనాథ్ గుడి ఉంది కదండి జార్ఖండ్లోని, అదొకటి అని అనుకుంటున్నారు. దీని మీద ఒక వీడియో కూడా చేసాము, అది తర్వాత అప్లోడ్ చేస్తాము. ఈ వీడియో చూడండి అందరు కూడా, చాలా బాగుంటుంది. చూసిన వాళ్ళందరూ కూడా thank you so much అండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.